అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది శ్రీ భ్రమరాంబికా శక్తిపీఠం. శ్రీ భ్రమరాంబికా శక్తిపీఠం ఆంధ్ర రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలోని ఆత్మకూరు తాలూకాలో శ్రీశైలంలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క మెడభాగం పడినట్లు చెప్పబడుతున్నది. ఇక్కడ ఆ జగన్మాత భ్రమరాంబాదేవిగా వెలసింది. భ్రామరీ శక్తితో ఈ శక్తిపీఠం విరాజిల్లుతోంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగ రూపము మల్లికార్జున స్వామిగా ఇక్కడ వెలసి విశిష్ట స్థానం సంపాదించుకున్నది. కాశీక్షేత్రంలో మరణం, అరుణాచలంలో జపం, శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబాదేవి మల్లికార్జునుల దర్శనం మోక్షదాయకమని పురాణం చెబుతోంది. Srisailam శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అని చెప్పబడింది. శ్రీశైల క్షేత్రంలోని ఆలయ శిఖరం చూస్తే చాలు పునర్జన్మ నశించిపోతుంది, జన్మరాహిత్యం కలుగుతుందని కూడా చెబుతోంది. Srisailam భూకైలాసం, భక్తవశంకరుని శివకైలాసం. ఈ క్షేత్రంలో ముందుగా వెలసినది అర్ధనారీశ్వరి అయినప్పటికీ భ్రమరాంబాదేవి వెలసిన నాటి నుండి ఈ దేవియే ప్రధాన శక్తి స్వరూపిణిగా కొలవబడుతున్నది. శ్రీశైల మహాక్షేత్రం ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం. అష్టాదశ పురాణాలలోనూ 9 పురాణాలు ఈ క్షేత్ర మహత్యాన్ని ఎంతగానో కీర్తించాయి. ఈ క్షేత్రం గురించి స్కాంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఎంతగానో వర్ణింపబడినది. మనం ఏ ప్రదేశంలో ఉన్నా భూమండలానికి నాభిస్థానమైన ఈ క్షేత్రమును సంకల్పంలో చెప్పుకుంటాము. ఈ శ్రీశైల క్షేత్రానికి మనం ఏ దిక్కులో ఉన్నామో వివరంగా చెప్పుకుంటాము. ఎన్నో యుగాలుగా ప్రసిద్ధి పొందిన ఈ శ్రీశైల క్షేత్రాన్ని కృతయుగంలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి, ద్వాపరయుగంలో పాండవులు దర్శించారని పురాణాలు చెప్తున్నాయి. కలియుగంలో దత్తాత్రేయుడు, ఆదిశంకరాచార్యులు, రాఘవేంద్రస్వామి, అల్లమ్మ ప్రభువు, అక్క మహాదేవి, సిద్ధరామప్ప ఈ క్షేత్రాన్ని దర్శించి ఈ దేవతలను సేవించారు. మరి ఏ క్షేత్రంలోనూ లేని విధంగా ఇక్కడ ఒకే ఆలయ ప్రాంగణంలో శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగ స్వరూపం, మహాశక్తి స్వరూపం వెలసాయి. దేవీ భాగవతంలోనూ స్కాంద పురాణంలోనూ శ్రీ భ్రమరాంబాదేవి ఈ క్షేత్రంలో ఆవిర్భవించటానికి ఒక కథనం చెప్పాయి.
క్షేత్ర పురాణ గాథ. కృతయుగంలో అరుణాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేత బ్రహ్మదేవుని మెప్పించాడు. తనకు స్త్రీ పురుషుల చేత కాని, నపుంసకుని చేత కాని, మరి ఏ ఆయుధం చేత కాని, 2 4 కాళ్ల జీవుల చేతిలో కాని మరణం లేకుండా వరాన్ని పొందాడు. వరగర్వం చేత లోకాలన్నింటినీ బాధించి తన వశం చేసుకున్నాడు. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు ఆ రాక్షసుని బాధలను తట్టుకోలేక ఆదిపరాశక్తిని ధ్యానించారు. అప్పుడు ఆ ఆదిపరాశక్తి వారికి సాక్షాత్కరించి వారి కష్టాలను గ్రహించి వారికి అభయమిచ్చింది. షట్పాదములు కలిగి ఉన్నప్పటి నుండి భ్రమర రూపాన్ని ధరించింది. అప్పుడు ఆమె అరుణాసురునితో యుద్ధానికి తలపడింది. వేలాది తుమ్మెదలను పుట్టించి అరుణుని సంహరించమని ఆదేశించింది. 6 కాళ్ల తుమ్మెదలు ఒక్కసారిగా అరుణాసురునిపైకి దండెత్తాయి. కుట్టి కుట్టి మరీ సంహరించాయి. దేవతల కోరికపై ఆ ఆదిపరాశక్తి భ్రామరీ శక్తిగా, భ్రమరాంబికాదేవిగా ఈ క్షేత్రంలో వెలసింది. ఇప్పటికీ అమ్మవారి ఆలయం వెనుక గోడల నుండి తుమ్మెదల ఝూంకారం వినబడుతుంది. 18 శక్తిపీఠాలలో ఒకటైన ఈ భ్రమరాంబికాదేవి శక్తిపీఠం భ్రామరీ శక్తితో భక్తుల కోరికలను తీరుస్తూ వారి పూజలను అందుకుంటోంది. అన్ని శక్తిపీఠాలలోకి మహామహిమాన్వితమైనది భ్రమరాంబికా శక్తిపీఠమే. ఇక్కడ అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో ఉంది. కానీ అలంకారాలతో నిండి ఉన్న అమ్మవారి ముఖాన్నే మనం దర్శించగలము. అమ్మవారు ఉగ్రరూపిణి అయినప్పటికీ సౌమ్యంగా భక్తులకు దర్శనమిస్తోంది. ఈ అమ్మవారిని పురాణాలు కూడా దయాస్వరూపిణిగా కీర్తించాయి. ఆదిశంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించి అమ్మవారిని శాంతింపచేసేందుకు ఒక ప్రక్రియను చేసి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారికి 8 చేతులు కలిగి ఎడమ పాదంతో మహిషాసురుని తొక్కిపెట్టి దాని ముఖాన్ని ఎడమ చేతితో పైకెత్తి పట్టుకొని కుడి చేతితో శూలాన్ని ప్రయోగించి మహిషాన్ని వధించినట్లు ఉంటుంది. అమ్మవారి మిగిలిన చేతులతో కుడివైపున ఖడ్గము, గద, బాకు, అదేవిధంగా ఎడమవైపున పరిఘ, డాలు, విల్లు ఉన్నాయి. అమ్మవారి కుడిభుజంలో అంబుల పొది ఉంది.
ఆలయ విశేషాలు. ఈ ఆలయం చుట్టూ 4 ప్రధాన గోపురాలతో, కోటగోడల్లాంటి ఎత్తైన గోడలతో సుమారు 2,80,000 అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఆలయ ప్రాకారం పొడవు 2,121 అడుగులు. సుమారు 20 అడుగుల ఎత్తుగల గోడలతో పురాతన నిర్మాణాలకు సాక్షిగా నిలిచింది. యాత్రా మార్గం: విజయవాడకు 230 కిలోమీటర్లు, హైదరాబాదుకు 220 కిలోమీటర్ల దూరంలోనూ ఈ క్షేత్రం ఉన్నది. విజయవాడ కర్నూలు రైలు మార్గంలోని డోర్నాల నుండి సుమారు 49 కిలోమీటర్లు ఘాట్ రోడ్లో ప్రయాణించవలసి ఉంటుంది. అన్ని ప్రధాన పట్టణాల నుండి బస్సు సౌకర్యము ఉంది. చూడవలసిన ప్రదేశాలు. శ్రీశైలానికి 4 ప్రధాన ద్వారాలున్నాయి. అవి త్రిపురాంతకం, సిద్ధవటం, అలంపురం, ఉమామహేశ్వరం చూడదగినవి. నల్లమలై అడవి లోపల ఇష్టకామేశ్వరీ దేవి కొలువై ఉంది. ఈ ఇష్టకామేశ్వరీ దేవి నొసట కుంకుమ దిద్దినప్పుడు మనిషి నుదురులాగా మెత్తగా ఉంటుంది. ఇక్కడ పాతాళగంగగా చెప్పబడే కృష్ణానది భక్తుల పాపాలను కడిగే పావనగంగ. ఇక్కడ స్నానం చేయడం వలన సమస్త పాపాలు, రోగాలు నశించిపోతాయి. వృద్ధ మల్లికార్జునాలయం ఉంది. వన సౌందర్యాలు, ఔషధాలతో ప్రకృతి భక్తులను మనశ్శాంతితో ఆరోగ్యంగా ఉంచి భక్తి ప్రపత్తులను పెంపొందిస్తుంది.